Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే అండి, ఇది వచ్చేసరికి మన తిరుపతి జిల్లా నుంచి పి నాగు గారు పెట్టడం జరిగిందండి. ఇక ఇది నాయుడుపేటకు చెందినదండి. కోడి వచ్చేసరికి ఇది వచ్చేసరికి నెమలి అండి, కోడి నెమలి. ఇక దీని వయసు విషయానికి వచ్చేసినట్లయితే దీనికి సంవత్సరం ఉండిద్దని బ్రదర్ మనతో చెప్పారండి. పదకొండు నెలలు అలా ఉండిద్ది సంవత్సరం లోపు అని చెప్పారు. ఇక దీని ఎత్తు విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు అండి. ఎత్తు విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది అని చెప్పారు. ఇక దీని ఫైటింగ్ అనేది చాలా బాగుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. మీకు ఎవరికైనా తీసుకోవాలనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే ఫైటింగ్ వీడియో బ్రదర్ని అడిగితే మీ నెంబర్కి షేర్ చేస్తారు. ఇక దీని వెయిట్ చూసుకున్నట్లయితే ఇది రెండున్నర నుంచి మూడు కేజీల వరకు ఉండిద్దని బ్రదర్ మనతో చెప్పారండి. మూడు కేజీలు అయితే కన్ఫామ్గా ఉండిద్దని చెప్పడం జరిగింది. ఇంకా దీనికి ప్రజెంట్ లైట్గా మెడ మీద సజ్జు ఉందండి. కోడంతా ఫుల్ ఏక మీదే ఉంది, లైట్గా మెడ మీద సజ్జు ఉంది, చూసుకోగలరు. చాలా మంచి కోడలని చెప్పడం జరిగిందండి బ్రదరు. ఇంకా దీని రేటు చూసుకున్నట్లయితే మూడు వేల మూడు వందలు చెప్పారండి బ్రదర్ వచ్చేసరికి. అది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ ఉండిద్ది. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కూడా ఉందండి. Thank you friends, thank you for watching.